అక్షరోపాసకుల ప్రవృత్తి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చెప్తున్నారు. ఏత సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. సర్వకర్మలు నాయందు సన్యసించి నన్నే పరమగతిగా భావించి మనసును నాయందు ఆవేశింపజేసి అనన్యయోగంతో నన్నే ధ్యానిస్తూ ఉపాసించేవారిని నేను శీఘ్రమే మృత్యు సంసార సాగరం దాటిస్తాను. మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. మనసు నాయందే నిలుపు, నా మీదనే బుద్ధిని ఉంచు, ఆపై నీవు నాలోనే ఉంటావు, సందేహం లేదు. అధ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. అర్జున, నా యందు స్థిరంగా చిత్తాన్ని నిలుపలేకపోతే అప్పుడు అభ్యాసయోగం చేత నన్ను పొందగోరుము. అభ్యాసేప్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అభ్యాసంలో కూడా నీవు అసమర్థుడవైతే నా కోసం కర్మలు భావంతో శ్రద్ధగా చేయుము. నా కొరకు కర్మలు చేస్తూ కూడా సిద్ధి పొందగలవు. అథైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. ఇది కూడా నీవు చేయలేకపోతే నా యోగాన్ని ఆశ్రయించు, అప్పుడు ఆత్మ సంయమనంతో సర్వకర్మ ఫలత్యాగం చేయి. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగస్త్యాగాత్ శాంతిరనంతరం. అభ్యాసం కంటే జ్ఞానము, జ్ఞానం కంటే ధ్యానము, ధ్యానం కంటే కర్మఫల త్యాగము విశిష్టమైనవి. త్యాగం వల్ల వెంటనే శాంతి కలుగుతుంది. అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖః సుఖః క్షమీ. సమస్త భూతములయందు ద్వేషము లేనివాడు, మిత్రభావంతో ఉండేవాడు, కరుణ గలవాడు, మమకార అహంకారాలు లేనివాడు, దుఃఖంలో సుఖంలో ఒకే రీతిగా ఉండేవాడు, క్షమాగుణం కలవాడు. సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిర్యో మద్భక్తః సమే ప్రియః. సదా సంతుష్టుడు, యోగి, ఆత్మ సంయమి, దృఢ నిశ్చయం కలవాడు, మనసును బుద్ధిని నాకు అర్పించినవాడు, నాకు ప్రియమైన భక్తుడు. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైర్ముక్తో యః స చ మే ప్రియః.
ఎవడు లోకాన్ని క్షోభ పెట్టడో, లోకం ఎవనిని క్షోభ పెట్టలేదో, ఎవనికి సంతోషము, క్రోధము, భయము, దిగులు లేవో అతడు నాకు ప్రియమైన భక్తుడు. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యథః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః సమే ప్రియః. దేనిని అపేక్షించనివాడు, శుచి అయినవాడు, దక్షుడు, ఉదాసీనుడు, వ్యధ తొలగినవాడు, ఏ కార్యము తలపెట్టనివాడు నాకు ప్రియమైన భక్తుడు. యో న హృష్యతి నద్వేష్టి నశోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్యః సమే ప్రియః. హర్షం చెందనివాడు, ద్వేషించనివాడు, శోకించనివాడు, కోరనివాడు, శుభాశుభకర్మలను పరిత్యజించినవాడు నా ప్రియమైన భక్తుడు. సమః శత్రౌ చ మిత్రే చ తథా మానాపమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమః సంగ వివర్జితః. శత్రువును మిత్రుని సమంగా భావించేవాడు, మానావమానములను సమానంగా గ్రహించేవాడు, శీతోష్ణ సుఖదుఖాలయందు ఒకే విధంగా ఉండేవాడు, దేనియందు రాగం లేనివాడు అంటే ఆసక్తి లేనివాడు. అంతేకాదు, తుల్య నిందాస్తు తిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేతః స్థిరమతిర్భక్తిమాన్మే ప్రియో నరః. నిందాస్తుతులను సమానంగా గ్రహించేవాడు, మౌని, దొరికిన దానితో సంతుష్టి చెందేవాడు, స్థిర నివాసం లేనివాడు, స్థిరమైన మతి గలవాడు, ఇటువంటి భక్తుడు నాకు ప్రియమైనవాడు. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానా మత్పరమా భక్తాస్తేతీవ మే ప్రియాః. నన్నే పరమగతిగా భావించి ఇప్పుడు చెప్పిన ఈ ధర్మ్యామృతాన్ని శ్రద్ధతో ఉపాసించే భక్తులు నాకు అతి ప్రియులు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు చెప్పాడు. శ్రీకృష్ణార్జున సంవాదము అయిన భగవద్గీతలో భక్తియోగం అనే పన్నెండవ అధ్యాయము సంపూర్ణము. శుభం భూయాత్.